ఈ జూదంలో గెలుచుకున్నటువంటి వాడు ఆ ఉంగరం పెట్టుకుని రాజవీధిలో తిరుగుతూ ఉంటే ఈ తండ్రి దాన్ని చూశాడు. అంటే యజ్ఞదత్తుడు చూశాడు. చూసి ఇది నా ఉంగరం, నీ చేతికి ఎలా వచ్చిందో చెప్పు అని అన్నట్టు. ఇలా నీ కొడుకు ఓడిపోయాడు జూదంలో, ఇవన్నీ కూడా చెప్పాడు. ఇంటికి వచ్చాక గుణనిధిని తన్ని ఇంట్లోంచి వెళ్ళగొట్టాడు. నీలాంటి కొడుకు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పని. వీడు ఏడ్చుకుంటూ అడవిలో కూర్చున్నాడు. అయితే ఆకలిస్తోంది, ఆకలికేమి ఇవన్నీ తెలియవుగా, బాగా దాహం వేస్తోంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పుడే అటువైపుగా కొంతమంది శివభజన చేసుకుంటూ వెళ్తున్నారట. నాకా చదువు రాదు, పని రాదు, పాటు రాదు, కనుక వీళ్ళతో పాటు వెళ్తే నాకు ఏమైనా పెడతారు కదా అని చెప్పి నా శివభజన చేసుకుంటూ వెళ్ళేటువంటి వారి వెనకాల ఇతను కూడా బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళగా వెళ్ళగా వీళ్ళు ఒక శివాలయానికి చేరుకున్నారు. ఆ రోజు మాస శివరాత్రి. ఆ మాస శివరాత్రి నాడు వీళ్ళందరూ కూడా పరమేశ్వరుని సాయం సంధ్య వేళ చక్కగా ఆరాధన చేసి భగవంతుడికి రకరకాలైనటువంటి నైవేద్యాలను కూడా నివేదన చేసి ఆ రోజు రాత్రి వీళ్ళందరూ కూడా శివాలయంలో నిద్రపోయారట. ఈ నిద్రపోతున్నప్పుడు లోపలికి వెళ్ళి గర్భాలయంలో ఉన్నటువంటి ఆ నైవేద్యాన్ని తీసుకొని తిందాం కదా అని చెప్పి నేను గర్భగృహంలోకి వెళ్ళాడు. గర్భగృహంలోకి వెళ్ళి చూశాట అక్కడంతా కూడా చీకటిగా ఉంది. ఆ చీకటిని పోగొట్టుకోవడం కోసం పక్కన చూస్తే ఒక చిన్న మినుక్కు మినుక్కుమంటూ దీపం కనబడింది. దాన్ని ఎగదోశాడు. ఇప్పుడు శివలింగం మీద ఉన్నటువంటి క్రీనీడు ఏదైతే పడుతోందో ఆ క్రీనీడంతా కూడా పోయిందిట. ఒక్కసారి ఆ దీపకాంతిలో ఉన్న పదార్థాలన్నీ చూసుకున్నాడు, అవన్నీ తీసుకున్నాడు, మూట కట్టుకున్నాడు, బయటకు వస్తున్నాడు. ఆ తొందరపాటులో పడుకున్నటువంటి వారు ఒక కాలు తొక్కాట. ఆ కాలు తొక్కేసరికి వీళ్ళందరూ చీకట్లో ఉన్నారు కదా, దొంగ దొంగ అని అరిచాడు అతను. అమ్మో దొంగవాడు వచ్చాడని చెప్పని అందరూ కలిసి మీద పడి అతను కొట్టారు. అతను మృతి చెందాడు. మృతి చెందిన తర్వాత అతను కైలాసానికి వెళ్ళాట. మాస శివరాత్రి నాడు శివ సన్నిధిలో శివలింగం మీద పడుతున్నటువంటి నీడ పోయేటువంటి విధంగా దీపాన్ని ఎగదోసినటువంటి పుణ్యం కారణం చేత మాస శివరాత్రి నాడు తెలియకైనప్పటికీ కూడా ఉపవాసం ఉన్నటువంటి కారణం చేత అతను ఎక్కడికి వెళ్ళాడు? కైలాసానికి వెళ్ళాడు. ఆ కైలాసానికి వెళ్ళి అక్కడ చాలా కాలం ఉండి తర్వాత అరిందముడు అనేటువంటి కళింగరాజు యొక్క కుమారుడుగా దముడనేటువంటి వాడుగా జన్మించి పూర్వజన్మ జ్ఞానం ఉన్నటువంటి కారణం చేత ఈ జన్మలో ప్రతి మాస శివరాత్రి నాడు కూడా బుద్ధిపూర్వకంగా ఉపవాసం ఉంటూ శివాలయంలో అనేకమైనటువంటి దీపాలు వెలిగిస్తూ వచ్చాట. అంతేకాక దండోరా వేయించాట, నా రాజ్యంలో ఎవరైనా సరే మాస శివరాత్రి నాడు కనుక శివాలయంలో దీపాలు పెట్టకపోతే వాళ్ళందరినీ శిక్షిస్తానన్నట్టు. ఈ పుణ్య ప్రభావం చేత తర్వాత కాలంలో పాత్మకల్పంలో విశ్వావసు అనేటువంటి మహాత్ముడికి వైశ్రావణుడిగా జన్మించాట. ఈ వైశ్రావణుడిగా జన్మించి కాశీక్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసి అకుంఠితమైనటువంటి తపస్సు చేస్తే సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరుడు ప్రత్యక్షమై అతనికి వరం ఇచ్చారు. ఆ వరం ఇచ్చినప్పుడు పరమేశ్వరుడు అన్నట్ట, నాయన నిన్ను నేను నేటి నుంచి కూడా నవనిధులకు అధిపతిగా చేస్తున్నాను. గుహ్యులకు, యక్షులకు, కిన్నెరులకు, కింపురుషులకు నువ్వు అధిపతిగా ఉంటావు అన్నట్ట. ఇలా పరమేశ్వరుడి చేత వరాన్ని పొందినటువంటి ఆ మహాత్ముడే కుబేరుడు. అంటే ఇప్పుడు ఏమయ్యాను? ఒక్క దీపం దానికి తెలియకుండా వెలుగుతున్నటువంటి దాన్ని పైకి ఎగదోసినటువంటి కారణం చేత క్రమక్రమంగా ఉత్తమమైనటువంటి జన్మలు పొంది చిట్ట చివరికి మామూలు ఒక మనిషి కుబేరుడంతటి వాడయ్యాడు. అది కూడా ఎప్పుడు మాస శివరాత్రి నాడు చేస్తే. ఇంకా మహాశివరాత్రి మహత్యం చెప్పనవసరం లేదు. అందుకనే మహాశివరాత్రి నాడు ఎవరైతే కనుక భక్తిపూర్వకంగా శివాలయానికి వెళ్ళి శివ సన్నిధిలో ఒకటి కాదండి, మీ శక్తి మేరకు ఎన్ని దీపాలు వెలిగించగలిగితే అన్ని దీపాలు చక్కగా వెలిగించినట్లయితే గనక మనం కూడా భావి కాలంలో చక్కగా శివ సంబంధమైనటువంటి జ్ఞానాన్ని పొందినటువంటి వారమై ఐశ్వర్యవంతులుగా జీవనాన్ని సాగించుకోవడానికి కావలసినటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇది కుబేరుడి యొక్క చరిత్ర. ఇది మహాశివరాత్రి నాడు శివాలయంలో శివ సన్నిధిలో వెలిగించేటువంటి దీపానికి ఉన్నటువంటి విశేషం.